నమస్కారం, నేను మీ doctor Sharath Babu Neelagiri, robotic joint replacement surgeon in Hyderabad. ఈరోజు చాలామంది పేషెంట్స్లో ఉండే ఒక డౌట్, అపోహ, భయము, దాని గురించి డిస్కస్ చేద్దాం. సో మోకాళ్ళ మార్పిడి శస్త్రచికిత్స, నీ రీప్లేస్మెంట్ సర్జరీ ఎప్పుడైతే అడ్వైస్ చేస్తామో, స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉంది, నొప్పి ఎక్కువగా ఉంది, నడవడానికి ఇబ్బంది ఎక్కువగా ఉన్న వాళ్ళలో నా ఓపీడీకి వచ్చిన వాళ్ళకి చాలామందికి అంటే అదే బెస్ట్ ట్రీట్మెంట్ అని అడ్వైస్ చేస్తూ ఉంటాను. కానీ వాళ్ళలో చాలామంది నుండి నేను వినేది ఏంటి అంటే, నా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు ఎక్కడో సర్జరీ చేసుకున్నారు, రిలేటివ్స్లో ఎవరో సర్జరీ చేసుకున్నారు, చేసుకున్న తర్వాత అసలు నడవలేకపోతున్నారు, లేదంటే వేరే కాంప్లికేషన్స్ వచ్చి ఇబ్బందులు ఎక్కువగా పడుతున్నారు అనేది చాలా మట్టుకు వినే క్వశ్చన్ అన్నమాట. సో దీనికి ప్రధానమైన కారణాలు ఏంటి? ఏ పేషెంట్ అనాటమీ ఒకేలాగా ఉండదు, ఏ పేషెంట్ కండిషన్ వాళ్ళకున్న కాంప్లికేషన్ సర్జరీ కన్నా ముందు ఒకేలాగా ఉండవు. చాలామంది కొంతమందికి తక్కువ వయసులోనే diabetes, hyper tension, cardiac problems, ఇతరతర ఇష్యూస్ ఉండడానికి అవకాశం ఉంటాయి. కొంతమందికి న్యూరలాజికల్ నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్, కొంతమందికి వ్యారికోస్ వెయిన్స్ కానీ సెల్యులైటిస్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ చాలా రకాల ప్రాబ్లమ్స్ ముందర సర్జరీ ముందర ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే సర్జరీ ఎవాల్యుయేషన్ సరిగా లేకుండా కొన్ని కొన్ని ఎప్పుడైతే మిస్ అవుతారో ఆ సర్జరీ ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా జాయింట్ రీప్లేస్మెంట్ సక్సెస్ రేట్ అనేది ప్రీ ఆపరేటివ్ ఎవాల్యుయేషన్లోనే దానిపైనే ఆధారపడి ఉంటుంది. ప్రీ ఆపరేటివ్ ఎవాల్యుయేషన్ అంటే ఏంటి అంటే, పేషెంట్ ఎవరైనా సర్జరీకి వెళ్తున్న వారు సర్జరీకి తట్టుకుంటారా లేదా, సో కార్డియాక్ స్టేటస్ ఎలా ఉంది, కిడ్నీ స్టేటస్ ఎలా ఉంది, ఇంక ఇతరత్ర డయాబెటీస్ కానీ ఇతర వేరే కాంప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నింటినీ అడ్రస్ చేసుకుని ఎవాల్యుయేషన్ ప్రాపర్గా ఉంటే కనుక ముందరనే మనకేమైనా కాంప్లికేషన్స్ వస్తాయా లేదా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. చాలామందిలో షుగర్స్ కంట్రోల్గా లేనప్పుడు ఎప్పుడైతే ఆపరేషన్ చేస్తారో ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఉంటుంది. కొద్ది మందిలో ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. మూత్ర పరీక్ష చేస్తే కనుక పస్సెల్స్ ఎన్ని ఉన్నాయనేది మనకు ముందే తెలుస్తుంది. ఆ పస్సెల్స్ని అడ్రస్ చేసి యాంటీబయాటిక్స్ కానీ లేకపోతే యూరాలజిస్ట్, నెఫ్రాలజిస్ట్ వీళ్ళని ఇన్వాల్వ్ చేసి యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత కానీ ఆపరేషన్ చేసుకోకూడదు. సో అలాగే కొంతమందికి సెల్యులైటిస్ అంటాం. ఆల్రెడీ కాలు లోపల కొంచెం ఇన్ఫెక్షన్ లాగా సూపర్ఫిషియల్ స్కిన్ ఇన్ఫెక్షన్ ఉండడము, సో రెడ్నెస్ కానీ కొంచెం పెయిన్ ఎక్కువగా ఉండడం, అదంతా ఉన్నప్పుడు కూడా సర్జరీ చేసినప్పుడు అది ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాగా ఈ పేషెంట్ కండిషన్స్ ముందర ఎప్పుడైతే ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయకుండా చేస్తారో అప్పుడు డెఫినెట్గా కాంప్లికేషన్స్ ఎప్పుడో ఒకసారి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా ఇతర ప్రాబ్లమ్స్ ఏంటి కాంప్లికేషన్స్ రావడానికి?
సర్జన్ ఫ్యాక్టర్స్ అంటారా లేకపోతే హాస్పిటల్ ఫ్యాక్టర్స్ అంటారా, ఇవి రెండు కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. సర్జన్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి? చేసిన సర్జరీ సరిగా చేయకపోవడం, ఇంప్లాంట్ పొజిషన్ సరిగా లేకపోవడము, మనం ఆపరేషన్ థియేటర్లో స్టెరిలిటీ సరిగా లేకపోవడము, ఇన్స్ట్రుమెంటేషన్ సరిగా స్టెరైల్ అవ్వకపోవడము, ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంటాయి. సో ఇంకొకటి, సరిగా సర్జరీ చేయకపోవడం వల్ల ఏసెప్టిక్ లూజనింగ్, అంటే ఇంప్లాంట్ పెట్టింది లూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది మళ్ళీ రివిజన్ సర్జరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే ముందరే ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకుని ఎలాంటి కాంప్లికేషన్స్ లేవు, సర్జరీకి కంప్లీట్గా ఫిట్ ఉన్నారు పేషెంట్, ఇబ్బందులు లేనప్పుడు చూసుకున్నారంటే కనుక ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది hundred percent successful surgery. Knee replacement surgery తర్వాత నెక్స్ట్ రోజు నుండే కంప్లీట్గా బరువు పెట్టి నడిపిస్తాము. నెక్స్ట్ రోజు నుండి ఎక్సర్సైజెస్ స్టార్ట్ అవుతాయి. నాలుగు వారాల లోపల కంప్లీట్గా రికవర్ అవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ అడ్వాన్స్మెంట్ నీ రీప్లేస్మెంట్ ఏంటంటే రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ అనేది అడ్వాన్స్మెంట్ అనమాట. ఇది చేసుకుంటే కనుక ఇంకా తొందరగా రిక రికవర్ అవ్వడం అవకాశం ఉంటుంది. సో వాళ్ళెవరో ఏదో చేసుకున్నారు, ఎక్కడో సర్జరీ ఫెయిల్ అయింది, దాని గురించి ఆలోచించి మీ మోకాళ్ళ నొప్పిని అలాగే నెగ్లెక్ట్ చేస్తూ అలాగే బాధతో భరిస్తూ ఎక్కువ రోజులు ఉన్నా కానీ మీరు ఏదో ఒక స్టేజ్లో అయితే కంపల్సరీ సర్జరీ చేసుకోవాలి. సో ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకున్న తర్వాత చేసుకుంటే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అట్లాంటి అపోహలు అస్సలు అవసరం లేదు. చాలామందికి సర్జరీ చేస్తూ ఉన్నాము. చాలా కాంప్లికేషన్స్ ఉన్నా కానీ వాటిని ప్రాపర్గా ట్రీట్ చేసి, కొంతమందికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటే ఎర్లీగా ట్రీట్ చేసి చేయడము, క్యాన్సర్ పేషెంట్స్ కూడా వాళ్ళ కీమోథెరపీ కానీ వాళ్ళ రేడియోథెరపీ కానీ కొంచెం క్యాన్సర్ కోసం ట్రీట్మెంట్ అయ్యేవాళ్ళు పాపం ఎప్పటి నుండో సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళ ఆంకాలజిస్ట్ ఎప్పుడైతే పర్మిషన్ ఇస్తారో సర్జరీకి, ఆ తర్వాత కూడా చాలామందికి సర్జరీ చేశాము. సో ఇలాంటివన్నీ ఈ అపోహలు మాత్రమే. సర్జరీ తర్వాత రికవరీ అవ్వకపోవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ అసలు అట్లాంటిది ఉండదు. ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకుంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా యాక్టివ్ లైఫ్ లీడ్ చేయగలుగుతారు.